హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గోబీ పువ్వుతో పకోడా ఏ విధంగా చేసుకోవాలో చాలా సింపుల్గా చేద్దాం. ముందుగా ఒక గోబీ పువ్వు తీసుకొని బాగా చిన్న చిన్న ఈ విధంగా కట్ చేసుకొని 200 గ్రాములు శనగపిండి తీసుకొని జల్లి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా జల్లి పెట్టుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా కలిపిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ గరం మసాలా, ఆ తర్వాత మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. చూడండి, నేనైతే కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, చిటికెడు వంట సోడా ఇవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ బాగా పకోడా వచ్చే విధంగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకోవాలి. సరిపోయిందా? ఈ విధంగా కలిపితే పకోడా పర్ఫెక్ట్గా వస్తుంది. వేరే కడాయి పెట్టుకొని ఆ కడాయిలో ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ హీట్ అయింది. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఒకేసారి వేస్తే ముద్ద ముద్దగా అయిపోతాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడివిడిగా ఈ విధంగా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసిన వెంటనే కలదిప్పుకున్న ఒక 10 సెకండ్ 20 సెకండ్ వదిలేసి మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్, కలపాలి. చూడండి, బాగా కాగినాయి కదా, బాగా ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వేరే బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే చాలు ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయి. ఇవి తింటుంటే చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చేసేటప్పుడే మా పిల్లలు అయితే చాలా తినేసినారు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఫుడ్ కలర్ వేసుకుంటే రెడ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఫుడ్ కలర్ వద్దని నేను వేసుకోలేదు. నచ్చిందా? నచ్చితే లైక్, షేర్ చేయండి, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. చలో, బాయ్ ఫ్రెండ్స్.